వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత. మున్సిపల్ చైర్మన్ రాజమౌళి సీజనల్ వ్యాధులను దృష్టిలో పెట్టుకుని ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పద్దెనిమిదవ వార్డులో భరత్ నగర్ కాలనీలో డ్రే డే కార్యక్రమంలో భాగంగా వ్యక్తిగత శుభ్రతతో పాటు అవసరాల పరిశుభ్రతపై దోమల వల్ల వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పించడమైనది. దోమల నివారణకై డెమోఫాస్ మందును మురికి కాలువలో పిచికారీ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న Gajwel Pragnapur municipal chairman N C Rajamouli Gupta వారు మాట్లాడుతూ, మనము ప్రతిరోజు అన్నం తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలని మరియు మనం ఏ వస్తువునైనా ముట్టుకొని వచ్చిన తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోవాలని, ప్రతి ఒక్కరు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలని, ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి పరిసరాలను కూడా అదే విధంగా శుభ్రంగా ఉంచుకోవాలని, మురుగునీటి గుంటలు లేకుండా జాగ్రత్త తీసుకోవాలని, దోమల వల్ల malaria, dengue, chikungunya, filaria, malaria అనేక రకమైన సీజనల్ వ్యాధులు ప్రాణహాని సంబంధించవచ్చని తగిన జాగ్రత్తలు తీసుకొని దోమలను తరిమి కొట్టడానికి ఓడా మాస్ గుడ్ నైట్ దోమలు తెరలు వాడుకోవాలని, ఇంటి సమీపంలో కొబ్బరి చిప్పలు, టైర్లు, ఎయిర్ కూలర్స్ లోని నీళ్లు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని, జ్వరం, దద్దుర్లు, వాంతులు, విరోచనాలు, డీహైడ్రేషన్, కాలు చేతులు లాగడం, మగతగా చెమటలు పట్టడం లాంటివి వస్తే వెంటనే గుర్తించి డాక్టర్లను సంప్రదించాలని సూచించారు.
చర్యలు తీసుకోవడానికి ఇది ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ప్రజా ఆరోగ్య దృష్ట్యా ఇది అత్యవసరం. ఎందుకంటే ఈ యొక్క వర్షాకాలంలో అంటువ్యాధులు ప్రబలుతాయి కాబట్టి ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ మొదలగు వ్యాధులు ప్రబలకుండా, డయేరియా కూడా చాలా ప్రాణాంతకం. అందుకే వాళ్ళ ఈ వ్యాధులు రాకుండా ఇటువంటి చర్యల భాగంగా ఈరోజు పద్దెనిమిదో వార్డులో కూడా ఈ యొక్క ద్రావణాన్ని పిచికారి చేయడం జరిగింది. గత వారం రోజులు కూడా వైద్య ఆరోగ్య శాఖ వారు ముఖ్యంగా ఈ చిగురుపల్లి పిఎస్సి, అలాగే మన గజ్వేల్ పట్టణ ఆరోగ్య శాఖ వారు కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. మా మున్సిపల్ శాఖ వారు కూడా అన్ మా మున్సిపల్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు డీసిల్టేషన్ చేస్తూ ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా మనం ఉంచడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దీనికి పట్టణ ప్రజలు కూడా దయచేసి మీరు ఈ మురికి కాలువలో కానీ మన బహిరంగ ప్రదేశాల్లో కానీ ప్లాస్టిక్ చెత్త చెదారం వేయకుండా మాతో సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ ఈ యొక్క ద్రావణ పిచికారీ కార్యక్రమంలో వాసు గారు, అలాగే శ్రీనాగరాజు గారు, వారి సిబ్బంది పాల్గొన్నారు. వారి ధన్యవాదాలు తెలియజేస్తూ పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని ఆరోగ్య పట్టణంగా, హరిత పట్టణంగా ఉంచాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
పిఎస్సి ప్రోగ్రామ్ చేస్తుంది కదా. గుడ్డు పుట్టొద్దు, గుడ్డు గుడ్డు పుట్టొద్దు అని, గుడ్డు పుట్టొద్దు. కొట్టడం కష్టం. దీనికి ఏమైనా పవర్ఫుల్ ఉంటుందా? పవర్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు ఆరు వాళ్ళలో అయిపోయింది.
తిరుగుతున్నాను.